గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు. ఈరోజు పోలాల అమావాస్య అనేటప్పటికి మేము ఒక కలగూర పులుసు ఒకటి చేస్తాము. దాన్ని పోలాల అమావాస్య పులుసు అంటాము. దానికి చాలా రకాల కాయగూరలు ఇవి చూసారా, ఇవన్నీ కాయగూరలు అన్నీ ఉన్నాయి. అందులో ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఫ్రూట్స్ దేవుడికి పెడతాము. ఈ కాయగూరలు నేను వేస్తాము. దీనిలో ఇది స్పెషల్, దీన్ని బొవ్వకాయ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమో ఎలిఫెంట్ యాపిల్ అంటారు. అది స్పెషల్, అది పుల్లగా ఉంటుంది. దాంతో ఇవన్నీ దేనికును మనము పైన తొక్క తీయడం కానీ ఏమి చేయము. డైరెక్ట్గా శుభ్రంగా కడుక్కొని రాగానే కోసి మనం వేస్తాము. అన్నీ చాలా మటుగా ఇప్పుడే పూణే నుంచి దిగానండి. దిగి వీడియో చేయాలి అని చెప్పి మా దివ్య గారు చెప్పారు స్పెషల్గా. కాబట్టి ఆమె కోసమని ఈరోజు వీడియో చేస్తున్నాం స్పెషల్గా. నిమ్మకాయలు వేయమండి, నిమ్మకాయలు నేను తెచ్చుకున్నాను. నేను ఊరగాయ పెట్టుకోవడం కోసమని. ఇంగో ఇంగో this is అరటి దవ్వ అని. సరే, అది వీడియోని కంటిన్యూ చేద్దాం. దీని స్టోరీ కూడాను ఏముంటుంది అనేది అమ్మ మధ్యలో చెప్తుంది. ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. శుభ్రంగా కడుక్కొని కటింగ్ చేసిన తర్వాత నేను ముక్కలని మీకు నేను చూపిస్తాను. ఎవరినా మన కాయగూరలని శుభ్రంగా కట్ చేసుకున్నాం. దేన్ని ఒక తొక్క కూడా తీయం, దీన్ని డైరెక్ట్గా రా ఉంటుంది. జాగ్రత్తగా ఇక ఇప్పుడు రెండు కుండలు ఎక్కిస్తున్నా. యాక్చువల్గా అయితే కుండలో వండాలి, కానీ మనకి సరిపోదు కాబట్టి ఇగో ఆల్రెడీ వేడి నీరు పెట్టాము. ఇగో ఇందులో కూడా వేడి నీళ్ళు పెట్టాము.
రెండిట్లో ముక్కలు వేసి
ఇందులో ముక్కలు వేసేసుకుంటాం.
వేస్తావా?
ఇందులో అన్ని రకాల కాయగూరలు వేస్తామండి. ఇంచుమించు 15 వెరైటీస్ ఆఫ్ కాయగూరలు వేస్తాము. ఏంటంటే దేవుడికి ఒక పులుసులాగా వండుతాము. దేవుడి పులుసు స్టోరీ అనేది ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ కొద్ది క్షణాల్లో మా అమ్మ చెప్తారు మీకు ఆ స్టోరీ ఏంటి అనేది. యాక్చువల్గా అది పూజ చేస్తున్నప్పుడు ఆ స్టోరీ మనం చదువుకుంటాము. బాగుంటుంది అన్నీ
కథ కథ చెప్పుకుంటాం.
కథ చెప్పుకుంటాము, చాలా బాగుంటుంది. యాక్చువల్
ఎర్రది నొక్కిసాను, అయిపోయిందా?
అవుతుంది. ఇదిగో చూసారా అండి, ఇది తోటకూర, తోటకాడ.
తోటకాడ.
ఇగో డైరెక్ట్గా వేస్తున్నాము. ఇది కూడాను స్టెమ్, అరటికాయ స్టెమ్.
ఇవాళ కోసిందా అమ్మ? 2 minutes వస్తుంది. ఏ నొక్కుతాను, ఇదేనా మరి?
ఇది కూడా ఇలాగ అన్ని కాయగూరలు రా ఐటమ్స్ అలా వేసి ఉంచాము. మూత పెట్టుకొని కిందన వాటర్ లైట్గా వేసాము, సో that ఆ స్టీమ్తో అవన్నీ ఉడకడం మొదలవుతుంది. దాని తర్వాత దానిలోటి పులుసు, ఉప్పు అన్నీ వేసుకుంటాము.
ఇంకా బెల్లం అది.
బెల్లం కూడా వేసుకుంటాం. ఇగో మా అమ్మ ఇప్పుడు ఫ్రెష్గా పూణే నుంచి బెల్లం తెచ్చిన మంచి ఆర్గానిక్ బెల్లం, పసుపు,
అది మూత తీసి
ఉన్న దానిలో పసుపు వేసాను.
సరిపడుతుంది కొంచెం సరిపడుతుంది.
దీనిలో యాక్చువల్గా ఒకటే కుండ అండి. ఒకప్పుడు మా నాన్నమ్మ టైంకి ఇది దీని సైజు 4 ఇంతల కుండ ఉండేది.
చాలని అదే అంత ఎంత కొండ
ఇప్పుడు అంత పెద్ద కుండ ఉండేది. మా అమ్మ సైజు వచ్చేటప్పుడు, మా అమ్మ టైం వచ్చేటప్పటికి మరి కొద్దిగా చిన్నదైంది. నా టైం వచ్చేటప్పటికి ఈ కుండ దొరికింది.
దానికోసం వేరేగా మసాలా
దివ్య టైం వచ్చేటప్పటికి ఈ కొండ వచ్చింది. ఇగో ఇది పులుసు మసాలా.
పులుసు కోసం
దీనిలో ఏంటి వేస్తారు మామ?
మిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, నలుమిరియాలు, ఇది పెసరపప్పు పులుసుకి
పెసరపప్పు. ఇవన్నీ ఇప్పుడు అమ్మ చెప్పింది కదండి పులుసు కోసమని. ఇది ఆ స్పెషల్ మసాలా ఒకటి తయారు చేస్తారు.
చేసింది.
ఆ మసాలా అనేది వేసుకున్నాము దీనిలో కూడా. ఈ దేవుడిది వండేటప్పుడు ఏది ఇంట్లో ఉన్న పాతవి ఏవి వేయమండి, అన్నీ అప్పుడే కొత్తగా తీసుకొని కొనుక్కొని వచ్చి వేసుకోవాలి. ఏది యూజ్డ్ మెటీరియల్ వాడము.
చేసాను సరిపోతుంది.
చింతపండు పులుసు వేస్తున్నామండి. ఇందులో ఉవ్వకాయ అనే ఒక కాయ ఉంటుందండి, అది ఎలిఫెంట్ యాపిల్ అని చెప్పాను కదా, అది కూడా పులుపు వస్తుంది, చాలా పులుపు ఉంటుంది.
కొంచెం
కాబట్టి చూసుకొని పులుసు వేసుకోవాలి. ఇంకో బెల్లం వేసుకుంటున్నామండి, ఆర్గానిక్ బెల్లం అని చెప్పాను కదా, ఆ బెల్లం వేసుకుంటున్నాం. బెల్లం వేసుకున్నాం. ఇది మళ్ళీ మూత పెట్టేసుకుంటే బెల్లం అంతాను లోపలికి దిగుతుంది. చూడండి ఉడకడానికి వచ్చింది చూసారా. మనం ఇందులో వాటర్ లైట్గా వేసాం, కానీ బెల్లం, ఉప్పు, చింతపండు అవన్నీ వేసాం కదా, దాంతో లిక్విడ్ బాగా దిగింది. ఒకసారి కలుపుకున్నాం మొత్తం, దాన్ని మూత పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు, అల్లం అంతేనా, ఈ రెండు అలాగా దంచుకొని కచ్చాపచ్చ చిన్న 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 తరుగులాగా అయిపోయేటట్టు దంచేసుకొని తర్వాత పోపులో వేసేసి దానిలో వేసుకోవాలి.
కచ్చపచ్చ కొట్టి పోపులో వేసి
నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఒకటి ఆల్రెడీ బాగానే ఉడుకుతుందా, కొద్దిగా వాటర్ ఎక్కువ ఉంది, దగ్గరికి అవ్వాలి ఇది. చూడండి, ఇది కూడా చూడండి. యాక్చువల్గా ఒకటే కుండలో ఉండాలి, కానీ అంత పెద్ద కుండ మనకి స్టవ్ల మీద పట్టవు కదా, అదే కర్రల పొయ్యి అయితే మటుకు చాలా బాగుంటుంది. దీనిలో ఆయిల్ తీసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ పోపు వేసుకోవాలి కాబట్టి మనం కుండ తీసుకున్నాము. దీనిలోటి this is ఇంగువ, ఇంగువ కావాలి, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి అండ్ మన ఫేవరెట్ జీలకర్ర. ఇందులో దంచుకొని ఉంచుకున్నాం కదా, ఇది అల్లం అండ్ పచ్చిమిరపకాయలు, ఈ రెండు కలిపి మనం పోపులో వేసుకొని మంచిగా పోపు పెట్టుకోవాలి. ఇది రెడీ అవుతుంది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కొద్ది దగ్గరికి అవ్వాలి. అయిన తర్వాత మనం పోపు వేసుకుందాం. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవర్ దిగుతుంది. పోపులో కూడాను కరివేపాకు వేసుకోవాలి.
సాయంత్రం తమలపాకులు తెస్తారా?
ఇగో ఇంగువ, ఫస్ట్ ఇంగువ వేసుకుంటామండి, పౌడరు ఇంగువ.
సాయంత్రం సిమ్ చేయి, సిమ్.
వేసే.
ధనియాలు వేసి అప్పుడు
కొద్దిగా వేగిన తర్వాత దానిలో కరివేపాకు,
పోపులో వేగాలి, లేకపోతే ఏగవు.
లేదా కరివేపాకు, ఇంకా మన అది అల్లం, పచ్చిమిరపకాయ అల్లం దంచుకుని వేసుకున్న దాన్ని అందులో వేసుకోవాలి, పోపులో వేసుకోవాలి.
పచ్చిమిరపకాయ దంచుకున్నాను. పోపు వేగినట్టు గింజలు.
పోపు వేగింది బాగా, గింజలు వేగినాయి మమ్మీ.
కరివేపాకు వేసేసి. కరివేపాకు.
కరివేపాకు. పోపు బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం రెండిట్లోటే వేసేసుకుందాం. సగం సగం, ఎవ్రీథింగ్ సగం సగం చేస్తున్నాం, ఎందుకంటే ఒకటే కుండలో అన్నీ ఉడకేయలేం కాబట్టి. పోపు కూడా వేగిపోవడానికి రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
అది కూడా అన్నం మనది రెడీ అయిపోయి ఉంది, పులుసు కూడా రెడీ అయిపోయి ఉంది. ఈ పూజ చేసినప్పుడు వాసన కానీ, ముట్టు కానీ, లేదంటే చిన్న రుచి కానీ, ఎంగిలి తుంపర్లు కానీ పడకూడదండి. అందుకే మేము నోటికి కట్టుకొని మడితోనే చేస్తాము.
నోటికి మూతి కట్టుకొని
కాబట్టి కుండలో అయితే మటుగా ఒక రకమైన వంట వండాలి. లక్కీగా నా దగ్గర రెండు కుండలు ఉన్నాయి కానీ ఒక కుండలోనే వండుతున్నాం, ఎందుకంటే ఇక్కడ జాగా సరిపోవట్లేదు కాబట్టి ఒక కుండలో అయితే మటుకు వండుతున్నాం. నాన్నమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పటికి మా దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న కుండలు అయిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయి.
అన్నీ తగ్గి అంటే గ్యాస్ పొయ్యి మీద
గ్యాస్ మీద అవ్వవు, సరిగ్గా అవ్వవు అని చెప్పి. మా పూర్వం మా ఊరు ఉర్లాము అనే ఊర్లో ఉండేవాళ్ళం. అందులో ఉండేటప్పుడు ఇలాంటి కుండ, పెద్ద కుండతోని ఊరంతా వచ్చేవారు. ఊరందరికీ మా వాళ్ళు ఒకళ్ళే ఉండేవాళ్ళు, ఒక కుటుంబం, పెద్ద కుటుంబం ఉండేది.
రెండు కొండలు
అందరూ పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం ఊరంతా వచ్చేవారు. ఊరంతా వచ్చి మన దగ్గర నుంచి ఈ పులుసు, ఒక రకమైన స్వీట్, రెండు రకాల స్వీట్లు చేస్తాము, ఆర్ది అంటాము.
ఆది.
వాటిని కూడాను ప్రసాదం కింద తీసుకొని వెళ్ళేవారు. వాళ్ళకి వాళ్ళుగా వచ్చి తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మా అమ్మ టైం వచ్చేటప్పటికి మేము అందరికీ తీసుకెళ్ళి పంచేవాళ్ళం. నా టైం వచ్చేటప్పటికి ఎవరు లేరు.
ఎవరు లేరు.
దివ్య టైం వచ్చేటప్పటికి ఇంకెవరు లేరు. రేపు పొద్దున మరి నా కోడలు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది అనేది నాకు తెలీదు. కాబట్టి ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి. ఈ దేవుడు పూజ చాలా పవిత్రంగా చేస్తాం.
అయిపోయింది.
ఇది ఆ సాంప్రదాయాన్ని, ఇండియన్ ట్రెడిషన్ మెయింటైన్ చేస్తున్నాము.
ట్రెడిషన్ పిల్లల కోసం
ఇది పిల్లల కోసమనే పర్టికులర్గా చేస్తారండి. పిల్లలు అభ్యున్నతి కోసమని, అభివృద్ధిలో రావడం కోసమని పిల్లలు.
అభివృద్ధి రావాలి, అలా ఆరోగ్యాలతో ఉండాలి.
ఇది కథలో కూడాను ఎలా ఉంటుందంటే ఒక ఆమె భర్త కలిపి చేస్తారు. వాళ్ళ ఊర్లో పోలేరమ్మ తల్లి ఉంటుంది.
ఆ తల్లికి ఏడుగురు కొడుకులు, ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఆ తల్లికి ఏడుగురు కొడుకులు ఉంటారు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు.
స్టోరీ అక్కడ చెప్తాను. ముగ్గురు కొడుకులు, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఇద్దరు అమ్మాయిలు పోలి మళ్ళీ అంటారు వాళ్ళిద్దరికి. పోలేరమ్మ అంటే ఆ ఏడుగురికి అత్తగారు. ఆ ఏడు ఇది పోలే అమావాస్య వస్తుంది, పోలేరమ్మ అమావాస్య వస్తే వచ్చే అమావాస్య పోలాల అమావాస్య.
దసరాకు ముందు వచ్చే అమావాస్య.
ఆ అమావాస్యకి అన్నీ చేయమని అత్తగారు చెప్తుంది. ఏడుగురిని కూర్చోబెట్టి ఇది పూజ చేసుకోవాలా, ఇది పూజ చేసుకోవాలమ్మా, బిడ్డలకి సంబంధించింది అని చెప్తుంది. ఏడుగురికి అన్నీ పట్టుకెళ్ళి ఇస్తుంది. బెల్లం, బియ్యం, పప్పు, ఉప్పు అన్నీ తీసుకెళ్ళి, కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్ళి, కూరగాయలు తీసుకెళ్ళి అందరికీ ఇచ్చి ఎంత కథ
మా అమ్మ కథ చెప్పే లోపల ఈ పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కథ ఇంకా ఉంది, చెప్తుంది. ఈ పోపుని ఇప్పుడు మనం అందులోకి వేసుకుందాము.
ఇదే నువ్వే ఇయ్యాలి మరి.
ఉండు, ఇది కదా, ఇదేనా ఈ పోపుని
చెయ్యి మీద ఆవిరి వస్తుంది, చెయ్యి మీద ఆవిరి వస్తుంది, నేనేస్తాను.
ఉండు. చూడండి, పోపు ఇందులో వేసేసాము. పోపు ఇందులో వేసేసుకున్నాము.
వేస్తున్నారు కొద్దిగా చూపించు.
ఎస్, ఈ రిమైనింగ్ పోపు అమ్మ జాగ్రత్తగా ఊరుస్తుంది, దానిలో వేస్తుంది. కంప్లీట్ చేసి నేను చెప్తాను.
అయితే ఏడుగురికి అన్నీ సాయంకాలం పూజ చేసుకోవాలి. ఇది సాయంకాలం పూజ చేసుకున్న టైంలో అన్నీ అందరికీ చెప్పేసి వెళ్ళిపోతుంది. ఏడుగురు కోడళ్ళకి చెప్పేస్తుంది ఈ రకంగా పూజ చేసుకోవాలి, శుద్ధి శుభ్రం, ఇల్లు వాకళ్ళు ఎక్కడ ఎంగిలి చెంగిలి తగలకుండా మూతికి కట్టుకొని వంట చెయ్యాలి. ఆ వంట చేసి నేను వంట చేసినప్పుడు ఆ పులుసు అది వండినప్పుడు ఇలా పట్టుకొని వెళ్తాను.
నేను
ఎంగిలి కానీ ఆ వాసన కానీ పీల్చుకోకుండా ఇలా పట్టుకొని చేస్తుంటాను.
చేస్తాను.
మీకు చెప్పడం కోసం ఇది తీస్తున్నాను. ఇలాగ మట్టుకు చేస్తాం. ఏడుగురు అందరూ హ్యాపీగా పండగ చేసుకుంటున్నారు, కథ చదువుకున్నారు, చేసుకుంటున్నారు. లాస్ట్ చిన్న కోళ్ళు ఉంటుంది, చిన్న కోళ్ళు కూడా చేస్తుంటుంది. చేస్తూ చేస్తూ మేము బియ్యం సజ్జకి బియ్యం వేపుతాం. ఆ బియ్యం వేపుతుంటే ఒక బియ్యం గింజ నోట్లో వేసి చూస్తుంది, ఏగిందా లేదా అనేసి. ఏగిందా లేదా అని చూసి అది బయట ఊసేసి నోరు కడుక్కొని కాలు కడుక్కొని మళ్ళీ వచ్చి పూజ చేసుకుంటుంది, కథ చదువుకుంటుంది, పూజ చేసుకుంటుంది అని సాయంకాలం అయ్యేసరికి. ఆ సాయంకాలం అయ్యేసరికి పూజ అయిపోయింది. పూజ అయ్యి ఇలాగ లెగిసి ఆ దేవుడి దగ్గర కథ చెప్పుకొని ఆ అక్షతలు తీసి పిల్లడు ఉయ్యాల్లో ఉంటాడు. ఆ మొదటి సంవత్సరం పిల్లడు, ఉయ్యాల్లో ఉంటాడు. ఉయ్యాల్లో అక్షతలు వేయడానికి వెళ్తారు. వెళ్ళేసరికి పడుకుని పోతారు. పడుకుని పోతే
ఓకే, కాలం చెల్లిపోతాయి.
పడుకుని పోయాడు. ఏంటి ఇలాగ అయిపోయింది, పూజ చేసుకున్నాం, ఎంత దీనిగా శుద్ధిగా చేసుకున్నాం, ఇలాగ అయిపోయింది అనేసి సరేలే అనుకొని ఆ దేవి దండం పెట్టుకొని వెళ్ళిపోయారు. ఈ వండినవి అన్నీ కావుళ్ళతోటి కట్టేసుకొని కట్టేసి అన్ని కాళ్ళతోటి మోసుకొని ఆ పిల్లడి భుజం మీద వేసుకొని ఆ పోలేరమ్మ గుడి దగ్గర పక్కనే చెరువు గట్టు ఉంటుంది. ఆ చెరువు గట్టుని ఇవన్నీ గొయ్యి తీసి అవన్నీ పెట్టేస్తారు. ఆ పిల్లని పెట్టేస్తారు. పొద్దుట్లే వచ్చేస్తారు ఇంటికి. అలాగే ఏడ్చుకొని కిర్రముర్రం అనుకుని ఏడ్చుకొని వచ్చేస్తారు. వచ్చేసి మళ్ళీ మామూలుగా ఉంటారు. తెల్లారులేసి పోలి మళ్ళీ ఇద్దరు అక్క చెల్లెలు ఉంటారు కదా, ఆ ఇద్దరు అక్క చెల్లెలకి పోలేరమ్మ అంటది, అమ్మ పిల్లలిద్దరూ పోలి మళ్ళీ వెళ్ళి చూసి రండి, అన్నలు ఎలాగా ఉన్నారు, ఎలా పండగ చేసుకుంటున్నారు అనేసి వెళ్ళి చూసి రమ్మంటారు. చూసి రమ్మంటే వెళ్తుంది. అమ్మ ఆరుగురు బాగా చేసుకున్నారు కానీ ఏడో అన్నము ఇలాగ పిల్లడైపోయాడు, ఏడుపులు గోలతోటి ఉన్నారు అనేసి అంటారు. ఏదో పొరపాటు జరిగి ఉంటుందమ్మా, సరేలే మళ్ళీ పుట్రా, మళ్ళీ అవదా, ఇంకా కాలం అంతా ఉంది అనేసి చెప్పేస్తుంది. మళ్ళీ మామూలు అయిపోతుంది. మళ్ళీ రెండో సంవత్సరం వస్తుంది. అలాగా రెండో ఏడాది కూడా అలాగే వస్తుంది.
రెండో ఏడాది.
6, 2, 3, 6, 7 వరకు ఇలాగే ఏదో చిన్నదాళ్ళ పులుసులో పులుపు ఉందో లేదో, సజ్జ ఉడికిందో లేదో, కొబ్బరి మొక్క వేపుతాను ఏగిందో లేదో, ఇలాగే ప్రతి సంవత్సరం ఏదోటి ఎంగిల్ చేసేస్తుంది. అందరికంటే శుద్ధిగా శుభ్రంగా చాలా జాగ్రత్తగా, అమ్మో నా బిడ్డలు ఇలాగ అవుతున్నారు, ఏంటి జరుగుతుందో, ఏంటి పొరపాటు జరుగుతుందో అని గోల పెట్టుకొని చాలా మడి మీద చాలా శుద్ధిగా చేసేస్తుంది, అన్నీ ఎంగులు చేసేస్తుంది. అలాగే ఏడో సంవత్సరం కూడా అదే రకంగా జరుగుతుంది. ఏడో సంవత్సరం జరిగిన తర్వాత ఇవన్నీ మళ్ళీ అలాగే పిల్లల్ని పట్టుకొని వండినవన్నీ పట్టుకొని వెళ్ళిపోతారు చెరువు గట్టుని. మళ్ళీ అలాగే ఆ లైన్గా ఆ వరుసలోనే అందరికీ పెట్టేస్తారు. పెట్టేసి అమ్మ మరి ఇంటికి వెళ్ళాం, ఇంటికి వెళ్తే మా అత్తగారు ఇలాగే చెప్తుంది, ఏదో ఒకటి చేయమంటుంది, మళ్ళీ ఈ సంవత్సరం ఆ సంవత్సరం అంటే మాకు ఖర్చు రాలేదు, మాకు నచ్చదు, మేము చెయ్యము అంటారు. అందరూ ఆరుగురు బాగానే ఉంటారు. ఈ అమ్మాయిదే ఏడో దాందే కొంచెం ఇలాగవుతుంటుంది. చిన్న పొరపాటు, ఇదే చిన్న పొరపాటు. అలాగే చేసేస్తే మరి ఇంటికి వెళ్ళాం, ఇంటికి వెళ్తే మళ్ళీ మా అత్తగారు చేయమంటుంది, మరి ఇక్కడే ఉంటాము అనేసి ఆ పోలేరమ్మ గుడి ఉంటుంది, ఆ గుడి పక్కనే గోడకు ఆనుకొని ఏడుస్తూ గోల పెడుతూ ఇలాగ అయిపోయిందండి. గాలి వాన అది తుఫాను చీకట దారి కాని రాలేదు. అలాగే వెళ్ళి అక్కడ ఏడుస్తూ ఉంటే లోపల నుంచి పోలేరమ్మ అంటది, దాదులు వెళ్ళి చూడండి, అక్కడ నరవాసన, నరగోల, నర ఏడుపు వినిపిస్తుంది, చూసిరండి అంటారు. చూసిరండి అంటే చూడడానికి వెళ్ళేసరికి అమ్మ ఎవరో నరులు ఎవరో ఇద్దరు భార్యాభర్తలు ఏడుస్తున్నారు, వాళ్ళు ఏం కష్టాల్లో ఉన్నారో ఏం బాధల్లో ఉన్నారో అనేసి చెప్తారు. వెళ్ళండి వాళ్ళని పిలుచుకురండి అంటారు. మేమెందుకు, మేము రాము, మా బాధ ఏదో మేము పడతాము అనేసి ఇంకా నిష్ఠూరాలతోటి అత్తగారి తిట్టుకొని ఇవన్నీ గోల పెడుతుంది. లేదు రమ్మను, వాళ్ళ బాధ ఏంటో ఇందామనేసి పిలమంటే దాదులు పిలుచుకొని వస్తారు. ఆ దాదులు పిలుచుకొని వస్తారు. అమ్మ రండి అంటే గ్లాస్తో నీళ్ళు ఇవ్వండి వాళ్ళకి అంటారు. ఈవేళ పోలాల అమావాస్య మేము తినము, అది కొంచెం మజ్జిగ చేసి ఇవ్వండి, పోలాల అమావాస్య తినము, కూర్చోండి, మేము అలాగా మంచాల మీద కుర్చీల మీద కూర్చోము, పోలాల అమావాస్య ఈవేళ పోలేరమ్మ అమావాస్య అంట. ఇన్ని శుద్ధులు ఇన్ని శుభ్రాలు ఇవన్నీ తెలుసమ్మా, నీకు అన్నీ తెలుసు, నువ్వు తెలిసి నువ్వు ఆ చిన్న పొరపాటు ఎందుకు చేసావు అనేసి పోలేరమ్మ అక్కడ ఈ వాళ్ళకి మందలించి ఏమీ అవదు, అన్నీ బాగానే ఉంటాయి, పదండి ఎక్కడ ఏంటి అనేసి చూపెట్టు అనేసి ఆ పోలేరమ్మని తీసుకెళ్తారు. ఆ పోలేరమ్మ ఎవరు కాదు, వాళ్ళ అత్తగారే. తీసుకెళ్ళి చూపెడతారు. ఆ పోలేరమ్మ ఎండు బెత్తం బంగారం బెత్తం అక్షత పట్టుకొని వస్తుంది. వచ్చి ఆ ఏడుగురు మీద ఎండి బంగారం బెత్తంతో కొట్టి అక్షతలు వేసి అందరూ ఇక అక్కడ ఏంటంటే 7వ సంవత్సరం పిల్లల దగ్గర నుంచి ఆ ఏడుగురు పిల్లలు మగ పిల్లలు వస్తారు. ఈ అప్పుడే అప్పుడే వండినట్టు ఆ 7 సంవత్సరాల వంటలు కూడా వస్తాయి గమగమ వాసనలతోటి. అవన్నీ పట్టుకొని ఇంటికి వచ్చి ఎత్తిని చెయ్య దించకుండా ఊరంతా పంచుతూ ఉన్నారు, పంచుతూ ఉన్నారు. తెల్లారులేసి మళ్ళీ పోలేరమ్మ అంటది, అమ్మ పోలి మళ్ళీ వెళ్ళి చూసిరండి దాదు ఇది అన్నలు ఏం చేస్తున్నారు, ఎలాగ పూజలు చేసుకున్నారు అనేసి చెప్తారు. అది చెప్తే మళ్ళీ వెళ్తారు, చూసుకొస్తారు. అమ్మ ఈ ఆరు అన్నలు ఇప్పుడులాగే ఉన్నారు, ఏడో అన్న మరి ఇంకా ఆనందమే ఆనందం, సంతోషమే సంతోషంగా ఉన్నారు. అలాగా బిడ్డలందరూ చల్లగా కుటుంబం చల్లగా ఉండాలి, వాళ్ళు అభివృద్ధికి రావాలి, వాళ్ళు మంచి దీనికి రావాలనేసి ఈ నోము చేసుకుంటాం.
చేసుకుంటాం. ఓకే, బాగుంది. మీరు కూడా విన్నారు కదండి, ఇది మన ట్రెడిషన్, మా దీనిలో బాగా చేస్తాము. మన పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఇది కూడా దించేసుకుందాము. ఇక తగ్గింది, దేవుడు పూజ చేసుకోవాలి. లలితాదేవిది పెట్టుకున్నాం పూజకి.
పూజ రెడీ చేసుకుంటున్నాం. పూజ చేసుకున్న తర్వాత దేవుడి ప్రసాదం అన్నీ దేవుడి దగ్గర పెట్టేసాము. కాబట్టి దీన్ని అలా మనం చేసుకొని పూజని కంప్లీట్ చేసుకుంటాం. Thank you అండి, బాబాయ్. అందరూ శుభం శుభం భూయాత్. అందరూ హ్యాపీగా చక్కగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.